రాజకీయ పార్టీలకు అలాగే మీడియా కథనాలకు మధ్యలో చాలా తేడా ఉంటుందనే విషయం నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను. మీడియా అనేది ఏ పూటకు ఆ పూట వాళ్ళకు స్టోరీ కావాలి, అందులో ఇరవై నాలుగు గంటలు నడవాలి, ఒకరితో ఒకరు పోటీ పడాలి, వాళ్ళని మించి వీళ్ళు ఆకర్షించాలి, ఇది నడుస్తూ ఉంటుంది. అందులో కొన్ని విధానాలు సూత్రాలు లేని మీడియా సంస్థలకి ఏముంది, వాళ్ళు ఎటు ఉంటే అటు దానికి అనుకూలంగా పోటా పోటీ పడతారు. ఇందులో కావాలంటే అలాంటి ఉదాహరణలు కూడా చాలా ఇవ్వచ్చు. కానీ రాజకీయ పార్టీలు వాటి ప్రకారమే పరిగెత్తలేవు. అలాగే ప్రభుత్వాలు, అధికారాలు, అధికారంలో ఉన్నంత మాత్రాన దానికి ఏదో రాజ్యాంగ చట్టం, కొన్ని నిబంధనలు అందులో ఇమర్చడం అవన్నీ ఉంటాయి. కాబట్టి ఇప్పుడు వైసీపీ ఓడిపోయి తెలుగుదేశం రాగానే వాళ్ళు అయిపోయారు, వీళ్ళు అయిపోయారు, వీళ్ళు జైలుకు పోతారు, ఇవన్నీ చాలా చెప్పారు. ఇప్పుడు మూడు నెలలు అయింది, కేసులు ఎదుర్కొన్న వాళ్ళు ఉన్నారు, కానీ మొత్తం తలకిందులు అయింది చాలా తక్కువ. ఇంకా కేసులు నడుస్తున్నాయి. అవి ఏ ఏ మలుపులు తీసుకుంటే మనం చూడొచ్చు. తప్పు చేసిన వాళ్ళని ఎప్పుడు వదిలిపెట్టమని ఎవ్వరు కూడా చెప్పరు, నేను అసలు చెప్పను. తప్పకుండా దాని మీద మీరు చట్టబద్ధంగా చర్య తీసుకోవచ్చు. లోకేష్ కూడా రెడ్ బుక్ పేరుతో అదే చెప్తున్నారు. కానీ దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. ఇప్పుడు మాజీ మంత్రి నటీమణి రోజా, ఆమె ఆమె ఫైర్ బ్రాండ్గా తెలుగుదేశంలో ఉన్నప్పుడు వైసీపీలోకి వచ్చాక కూడా తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తడము, అనేక సందర్భాల్లో దురుసుగా మాట్లాడటం, ఇవన్నీ తెలిసిన విషయాలే. అయితే ఆమె జగన్కు చాలా విధేయంగా, జగన్ అన్నకు నమ్మకంగా ఉన్నారు. మధ్యలో ఓడిపోయిన తర్వాత కనపడలేదు, నోరు తెరవలేదు, ఏమైంది, రకరకాల కథనాలు నడిచాయి. దాంతోపాటు ఆడుదాం ఆంధ్ర సంబంధించి ఇంకా అంతా బుక్ అయిపోయారు, జైలుకి పంపించడమే తరువాయి, ఇదంతా కూడా మనం చూసాం. ఇంకా ఆ తర్వాత ఆమె మొన్న ఎప్పుడో దీంట్లో తన సోషల్ మీడియాలో వైసీపీ జెండా బొమ్మ తీసేశారు అని కూడా నన్ను ఎవరు అడిగితే అంతవరకు చెప్పగలుగుతాం, కానీ రాజకీయంగా ఆమె ఏం ప్రకటించకుండా మనం ఏం చెప్తామని నేను సమాధానం కూడా చెప్పా. ఇప్పుడు ఆమె నిన్న తిరుమలలో దర్శనం చేసుకొని మళ్ళీ మీడియాతో మాట్లాడారు. తను పార్టీ మారడం లేదు అని డైరెక్ట్గా చెప్పలేదు, కానీ పార్టీ మారిన వాళ్ళందరూ ఏమయ్యారో చూశారు కదా, నేను జగన్తోనే ఉంటాను, మా పాలనలో అన్నీ బాగున్నాయి, అలాగే ఈ పాలనలో మహిళలకు రక్షణ లేదు, ఇలాంటి రాజకీయ విమర్శలు చేశారు. ఇందులో రెండు అంశాలు స్పష్టమవుతున్నాయి. ఒకటి, ఆమె బహుశా ఈ పార్టీలోనే ఉంటారు. రెండో, తీవ్ర స్థాయిలోనే ప్రభుత్వం మీద విమర్శలు చేయబోతున్నారు, ఏం వెనక్కు తగ్గడం లేదు అని. రాజ్యసభ సభ్యులు వెళ్ళిపోతారు అంటే వాళ్ళు కూడా నలుగురు కనీసం, వాళ్ళు మేము ఈ జగన్తో ఉంటామని వాళ్ళు కూడా ప్రకటించారు. ఒకరిద్దరు ఎమ్మెల్సీలు కూడా ప్రకటించారు. కొంతమంది ఎమ్మెల్సీలు వెళ్ళిపోయారు. సో వెళ్ళేవాళ్ళు వెళ్తూ ఉంటారు, ఉండేవాళ్ళు ఉంటారు. ఇది ఒక రాజకీయ ప్రక్రియ. వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతమైన అవకాశాలు, అవసరాలు, ఆలోచనలు ఇవన్నీ ప్రభావితం చేస్తుంటాయి.
ఆ అటువైపు ఉన్న వాళ్ళైనా ఇటువైపు ఉన్న వాళ్ళైనా తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, ఇదేదో క్షణాల మీద అయిపోయేటంత నాటకీయమైన డ్రామాటిక్ థింగ్ కాదు పాలిటిక్స్. It's a reality. ప్రయోజనాలు ఉంటాయి, అవకాశాలు, వాళ్ళ వాళ్ళ స్థానాలు అవన్నీ కూడా వాటిని బట్టి నిర్ణయం అవుతుంది తప్ప ఏదో అనుకోగానే అయిపోవడానికి. ఉదాహరణకు జగన్ విషయమే తీసుకుందాం. రెండు వేల పన్నెండులో కేసు పెట్టారు, ఇప్పటికి పన్నెండేళ్ళు అయిపోయింది కదా. ఐదేళ్ళు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఐదేళ్ళు ఆయన ముఖ్యమంత్రిగా, పదేళ్ళు గడిచిపోయింది. ఏ ఎంతవరకు అది ముందుకు పోయింది? ఇప్పుడు చంద్రబాబు నాయుడు మీద పెట్టిన కేసు అవి ఎక్కడికి పోతాయి? కాబట్టి ప్రతిదానికి ఒక ప్రాసెస్, డ్యూ ప్రాసెస్ ఆఫ్ జ్యుడిషియరీలో వాటిని చేయాల్సి ఉంటుంది. రోజా మీద కూడా పెట్టవచ్చు, ఆమె మీద ఏమైనా తీసుకున్నా కానీ మళ్ళీ ఆమె తన లీగల్ ఫైట్ ఏదో తను చేస్తుంది, అది జరుగుతుంది. రాజకీయ నిర్ణయం తీసుకోవటం, తమిళనాడుకి వెళ్ళారు వచ్చారు, ఇలాంటివి చాలా జరిగాయి. అనుకూలంగా వ్యతిరేకంగా చాలామంది మాట్లాడారు. నాకేమంత వ్యక్తిగత విషయాల్లో ఆసక్తి లేదు కాబట్టి నేను మాట్లాడలేదు. కానీ ఆమె ఇప్పుడు స్పష్టంగా మళ్ళీ తను అంతకుముందులాగే బయటకు వచ్చారు, అంతకుముందులాగే మాట్లాడారు. సో ఆమె నిలబడబోతున్నారు ఆ పార్టీతోనే అన్నట్టు సంకేతాలు ఇచ్చారని మనం భావించాల్సి వస్తుంది. కేసులు ఏమవుతాయి వేరే విషయం. ఆమె వచ్చారో లేదో జనసేన నాయకుడు మిత్రుడు ఆమె మీద వెంటనే ఆమెను రానివ్వకూడదు, అడ్డుకోవాలి, కేసు అరెస్ట్ చేయాలి, ఇలాంటివి కామెంట్స్ అని చేశారు. రాజకీయంగా ఎవరిని ఏం విమర్శలు చేసుకోవడం వేరే విషయం. అది చట్టబద్ధంగా ప్రభుత్వమే చేయాలన్నప్పుడే ఈ సమస్య వస్తుంది. విమర్శలు, ఆరోపణలు ఓకే, కానీ సమస్య ఏమంటే రాజకీయ విమర్శలు వేరు, దాడులు. ఇప్పుడు పేర్ని నాని మాజీ మంత్రి గుడివాడకి వెళ్తే అక్కడ ఇప్పుడు కిరణ్ రాయల్ జనసేన నాయకుడు మాట్లాడారు, విమర్శ చేశారు, తనంతకు తను చేశారు. నాని విషయం వేరు, అక్కడ కారు దాడి ఇదంతా కూడా జరిగిందని దాన్ని ఇప్పుడు వైసీపీ నాయకులందరూ బొత్స సత్యనారాయణ, అంబటి రాంబాబు అందరు తీవ్రంగా ఖండిస్తున్నారు. ఇది ఏం పద్ధతి అది ఇదని. ఈ అసహన రాజకీయాలు ఒకరి ఉనికి ఒకరు సహించుకోలేని పరిస్థితి ఏపీలో వచ్చిన ఇంత వానలు, ఇంత తుఫాను ముప్పులో కూడా ఇవి తగాదాల్లోనే మునిగి తేలుతున్నారంటే మనం ఏం చెప్పాలి? నాని విమర్శలు చేశాడు పవన్ కళ్యాణ్ మీద, చాలా తీవ్ర భాష వాడారు. నేను అప్పుడు వాడిని ఖండించాను. కానీ రాజకీయాల్లో ఒకరికొకరు వస్తూ వాళ్ళ వాళ్ళ రాజకీయ కార్యక్రమాలు వాళ్ళు చేసుకుంటారు కదా. అందరినీ ఎంతకాలం అడ్డుకోగలుగుతారు ఎవరినైనా ఎవరైనా? ఇలాగే తెలుగుదేశాన్ని చేసామనుకున్నారు వైసీపీ వాళ్ళు, ఏం చేయగలరు? మళ్ళీ తెలుగుదేశం బ్రహ్మాండంగా అధికారంలోకి వచ్చింది కదా. ఈరోజు నేను ఒక పత్రికలో తెలుగుదేశాన్ని బాగా బలపరిచే పత్రికలో చూశాను. నిజానికి అది విడిగా మాట్లాడాలి, కానీ ఇప్పుడే చెప్పేస్తాను. ఆ పద్ధతే అనుసరించాలనుకుంటున్నారు కొంతమంది తెలుగుదేశం నాయకులు, ఇది సరికాదు అని ఆ పత్రికాధిపతి హెచ్చరిస్తున్నారు. నిజంగా దాంట్లో అర్థం ఉంది.
రోజా అయినా పేర్నానైనా ఎవరి మీద ఎవరైనా విమర్శలు చేసినా మీరు చట్టబద్ధంగా చేయగలిగింది చేయాలి తప్ప చట్ట పరిధిలో దాని బయట ఎవరు ఎవరిని ఏదో చాలా ఎక్కువ చేస్తారనుకోవటం, లేదా మీడియాలో సోషల్ మీడియాలో కామెంట్స్ పెట్టుకొని ఒకరినొకరు రెచ్చగొట్టుకోవటం బుద్ధిగా అర్థం లేని పని. ఒకటి క్లియర్ అయ్యేది ఏంటంటే రోజా బహుశా వైసీపీలోనే ఉండబోతున్నారేమో అని అర్థమవుతుంది.